సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. బంగారం ధరలు కొండెక్కి కూర్చున్నాయి. సో ఎంత జోరుగా బంగారం ధరలు పెరిగిపోతున్నాయి అనే విషయం మనకు తెలిసిందే. అయితే ఈ ఏడాది బంగారం ధరలు ఎంతవరకు వెళ్ళే అవకాశం ఉంది? బంగారం మీద ఒకవేళ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఎటువంటి ఆప్షన్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి? ఈ అంశాలపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు బిజినెస్ అనలిస్ట్ ప్రశాంత్ కొంగంటి గారు. Hello sir.
Hello అండి.
సార్, బంగారం ధరలు, సో ఇప్పుడు ఆ మాట ఎత్తుకోవాలంటేనే కష్టం అని అనిపిస్తుంది, కొనుక్కోవాలన్నా కూడా కష్టంగానే కనిపిస్తుంది. ఇంత హ్యూజ్గా అసలు పెరుగుతుందని ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకు సార్ ఇంత ఫాస్ట్గా పెరుగుకుంటూ వెళ్ళింది? జస్ట్ మనం మామూలుగా క్యాజువల్గా చూసుకుంటే నెలకి ఓ రెండు వేలు మూడు వేలు నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ వెళ్తుంది. అలాంటిది ఒక్కసారిగా ఒక పదిహేను వేలు వరకు ఒక నెలలోనే అట్లా వెళ్ళిపోయినట్టుగా వెళ్ళిపోయింది. ఎందుకని?
అది మనం చాలాసార్లు చర్చించుకున్నాము. బంగారం అనేది అంటే ప్రధానంగా వాతావరణం అనిశ్చితి ఉన్నప్పుడు, అంటే ప్రపంచంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు, రాజకీయంగా కానీ భౌగోళికంగా కానీ ప్రధానంగా దేశాల మధ్య సంబంధాలు కానీ వాతావరణం బట్టి ప్రతి ఒక్కరూ ఈ అన్సర్టైన్ ఎన్విరాన్మెంట్లో సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ బంగారు. మన రీటైల్ మనమైతేనేమి అదే గత సంవత్సర కాలంగా మనం చాలాసార్లు చూసాం, ప్రభుత్వాలు కూడా టన్నులు టన్నులు గోల్డ్ని దాచిపెట్టుకునే పరిస్థితి వచ్చింది. అంటే వాతావరణం ఎలా ఉంటుందో, మనం పెట్టుకోవాల్సిన కరెన్సీ ఒకవేళ అమెరికా డాలర్ కానీ పౌండ్ కానీ ఇవి ఎలా మనకు రిటర్న్స్ ఇస్తాయో అనే ఒక అనిశ్చిత వాతావరణంలో ప్రతి ఒక్కరు కూడా గోల్డ్ కొనడం స్టార్ట్ చేశారు. బట్ మీరు ప్రధానంగా చెప్పిన అంశం ఏంటంటే, అందరికీ కూడా తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, గోల్డ్ అనేది ఈ లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో ఎంత సేఫ్గా హై రిటర్న్ ఇచ్చింది అనేది ఒకసారి చూడాలి. ఇదే మనం సుమన్ టీవీ ద్వారా అరవై వేలు బంగారం ధర పెరిగినప్పుడు బంగారం ధర ఇంతకింతకు అవుతూ వెళ్తుంది, ఎక్కడ దీనికి ఆగుతుంది, ఎలా పోతుంది అని మనం ఒక ప్రెడిక్షన్ చేసినప్పుడు కరెక్ట్గా సంవత్సర కాలంలో twenty four to twenty five percent return ఇస్తాను. మీరు పాత వీడియో చూడొచ్చు, ఇచ్చే అవకాశం ఉందని ప్రెడిక్ట్ చేశాను నేను అనాలిసిస్ ప్రకారంగా. కరెక్ట్గా ఈరోజు మనము ఒక నెల అటు ఇటుగా సంవత్సర కాలానికి చూస్తే అరవై వేలు ఉన్న ధర డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు, అంటే దాదాపు ఇరవై ఐదు శాతం మనకు పెరిగింది. పదహైదు వేలు అంటే అరవై వేలలో it's equal to twenty five percent. Twenty five percent return బంగారం పెరగడం అనేది
అంటే లాస్ట్ మంత్లోనే ఒక అరవై ఎనిమిది వేలు ఉంటే ఇప్పుడు డెబ్బై ఐదు వేలు, అంటే ఏడు వేలు ఒక్క వన్ మంత్ గ్యాప్లోనే మనకు వచ్చేసింది.
మంత్లో అనేది మనకు కొంచెం ఫ్లక్చుయేషన్స్ ఉంటాయండి.
అది
మనం ఎప్పుడు కూడా ఒక స్పాన్, ఒక సంవత్సర కాలంగా చూసుకుందాం. సంవత్సర కాలంలో అంటే స్థిరంగా పెరిగింది, ఇది స్థిరంగా పెరుగుతూ పోతుంది. అలాగే నేను కొంచెం మనము ఒకసారి అనలైజ్ చేసుకుంటే లాస్ట్ మనం మైల్ స్టోన్ తీసుకున్నాం అనుకోండి, for example two thousand fifteen తీసుకుందాం. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ట్వంటీ ఫోర్ థౌజండ్ ఉండేది గోల్డ్, ఈరోజు సెవెంటీ ఫైవ్ థౌజండ్, అంటే త్రీ హండ్రెడ్ పర్సెంట్. అంటే తొమ్మిది సంవత్సరాల్లో ట్రిపుల్ అవుతుంది, త్రీ హండ్రెడ్ పర్సెంట్. మీరు ఈరోజు కొన్ని బ్యాంకుల్లో వెళ్ళి చూసుకుంటే డబల్ కావడానికి కూడా, మీరు పెట్టుకున్న పెట్టుబడి డబల్ కావడానికి కూడా పొందే అవకాశం లేదు. అదే ఈ అమౌంట్ మీద గోల్డ్ సావరిన్ గోల్డ్ బాండ్స్ మీద నేను వీడియో చేశాను సుమన్ వీడియో ద్వారా, మీరు చూసి కొనుక్కుంటే దీని మీద మీకు వచ్చే ఆదాయం ఏదైతే ఉందో నాన్ ట్యాక్సిబుల్, తర్వాత two point five percent every year మీకు ఇంట్రెస్ట్ కూడా వస్తుంది, టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అదనంగా బోనస్ లాగా వస్తుంది.
జనరల్లీ గోల్డ్ కొనాలి కొనమని చెప్పేటప్పుడు మిడిల్ క్లాస్ పీపుల్స్ ఎలా ఆలోచిస్తున్నారంటే గోల్డ్ కొనుక్కునే దాన్ని సేవ్ చేసుకునేది ఎలా, దానికి ఎవరు కాపలా కాసుకుంటాడు, ఈ రకంగా ఆలోచిస్తున్నారు. జనరల్లీ గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయాలంటే ఏ రకంగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయనేది కొంచెం వివరంగా.
అదే అండి, మనం ఇంతకుముందు చాలాసార్లు డిస్కస్ చేసాము. గోల్డ్ అనేది మనకు ఒక ఆభరణంగా మాత్రం తెలుసు, అంటే ఆభరణము plus high value high value item. దీనివల్ల మనకు ఆపద వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది ఆదుకుంటుందన్న రూపంలో కొంటాం. బట్ ఆభరణ రూపంలో నష్టపోవడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే మీరు గోల్డ్ ట్వంటీ టూ క్యారెట్స్ తీసుకుంటారు, తర్వాత దాంట్లో మేకింగ్ ఛార్జెస్ తరుగు అంటూ కూడా ఒక ట్వంటీ పర్సెంట్ దాంట్లో పోతుంది. సో మీరు ఒక వంద రూపాయలు పెట్టి గోల్డ్ కొనుక్కోవాలనుకుంటే నూట ఇరవై ఐదు రూపాయలు పెడతారు మీరు. అక్కడే మీరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నేను ఏదైతే ఇంక్రిమెంట్ వన్ ఇయర్ తర్వాత అయిందో అప్పుడు తర్వాత వచ్చే పెరిగేది మాత్రమే మీరు పొందగలరు.
ఈవెన్ లోన్ తీసుకోవాలన్నా కూడా అట్లానే తీస్తారు.
ఎగ్జాక్ట్లీ అలానే తీసుకుంటారు. అట్లా కాదు అనుకుని బిస్కెట్ రూపంలో కొనుక్కోవచ్చు. ట్వంటీ ఫోర్ క్యారెట్ తీసుకోవచ్చు. ఈరోజు డెబ్బై ఐదు వేల ఐదు వందలు కొడితే మీకు పది గ్రాముల బిస్కెట్ ఇస్తారు. బ్యాంకుల ద్వారా లభ్యమవుతున్నది, ప్రముఖ స్టాల్స్ ద్వారా కూడా లభ్యమవుతున్నది. అలా తీసుకున్నారంటే మీరు అన్నట్టు ఎక్కడ పెట్టుకోవాలి, లాకర్లు, మళ్ళీ బ్యాంక్ లాకర్లు పెట్టాలి, దాని ఛార్జెస్ ఇవన్నీ ఉంటాయి. ఇవి కాకుండా మనం సావరిన్ బాండ్స్ తీసుకున్నామంటే మీకు ఎంత మొత్తం అయితే బంగారు పదివేల రూపాయలకు యాభై వేల రూపాయలకు మీరు మినిమం టూ గ్రామ్స్ నుంచి ఎంతైనా తీసుకొని భద్రపరచుకోవచ్చు. అది పెరుగుతున్న కొద్దికి మీ బాండ్ వాల్యూ పెరుగుతూ ఉంటుంది. ఎంత గోల్డ్ మార్కెట్ మీరు ఎటువంటి ఇది పెట్టుకోవాల్సిన పని లేదు, సెక్యూరిటీ అంశం అంటూ ఏం లేదు. అలాగనే మీకు రిటర్న్స్ వస్తుంది. మీరు సెకండరీ మార్కెట్లో అంటే మ్యూచువల్ ఫండ్స్ అలా మార్కెట్లో ఉంటుంది, షేర్ మార్కెట్లో కూడా దాన్ని మళ్ళీ ట్రేడ్ చేసుకోవచ్చు. బంగారానికి ఎప్పుడు కూడా హై వాల్యూ ఉంటుంది. ఇలా మీరు నేను సపరేట్ వీడియో చేశాను చూడండి, సావరిన్ గోల్డ్ సావరిన్ బాండ్స్ ఆ రూపంలో తీసుకోండి. కొద్ది మొత్తం ఆభరణ రూపంలో చేసుకున్నా కూడా పర్వాలేదు, ఓకే, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే దాన్ని దాటుతూ పెరుగుతూ పోతుంది. కాబట్టి ఎక్కువ మొత్తం మీరు పొదుపు చేసుకోవాలనుకుంటే నేను ఎప్పుడు సజెస్ట్ చేసేది, మీ ఒక వంద రూపాయలు మీ ఆదాయం ఉందనుకుంటే, వంద రూపాయలు మీ సేవింగ్స్ ఉన్నాయనుకుంటే ఒక పది పర్సెంట్ మాత్రం బంగారు రూపంలో దాచుకోండి. అది సేఫ్గా ఉంటుంది, కన్సిస్టెంట్గా కూడా రిటర్న్ వస్తుంది.
అంటే ఇంతకుముందు నేను చెప్పినట్టుగా లాస్ట్ మంత్ ఈ మంత్ కంపేర్ చేసుకుంటే బంగారం ధర సుమారుగా ఆరు నుంచి ఏడు వేలు వరకు ఆ మాదిరిగా పెరిగింది కదా. సో ఇలా చూసుకుంటే ఈ ఇయర్ ఎండింగ్ వరకు ఎంతవరకు వెళ్ళే అవకాశం ఉండొచ్చు?
మనము ప్రధానంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇయర్ ఇయర్ అనేది ప్రెడిక్షన్ తీసుకోకుండా గత ఫార్టీ ఇయర్స్ డేటా తీసుకుందాం. ఫార్టీ ఇయర్స్ అంటే చాలా లాంగ్ స్పాన్ కదా. ఫార్టీ ఇయర్స్ బ్యాక్ నా దగ్గర డేటా ఉంది, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. నైన్టీన్ ఎయిటీ సెవెన్ డేటాలో తీసుకున్నాను. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండేది, ఈరోజు కాస్త డెబ్బై ఐదు వేలు అయింది. సో అది పెరుగుతూ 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 వెళ్ళింది.
సో ఎక్కడ మన నెక్స్ట్ సీలింగ్ అని తీసుకుంటే మా అంచనా ప్రకారంగా ఇప్పుడు తీసుకుంటే నైన్ ఇయర్స్లో త్రీ హండ్రెడ్ పర్సెంట్ అయిందండి. నెక్స్ట్ సెవెన్ ఇయర్స్లో త్రీ హండ్రెడ్ పర్సెంట్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే నెక్స్ట్ సెవెన్ ఇయర్స్లో అప్రాక్సిమేట్గా బంగారు ధర టూ ల్యాక్స్ అయ్యే అవకాశం ఉంది. డెబ్బై ఐదు వేలు ఉండేది ఈరోజు మన సెవెన్ ఇయర్స్ తర్వాత మీ స్టూడియో ఇలాగే పైకి వెళ్తూ వెళ్తుంటే నేను ఆ ద్వారానే మాట్లాడి చెప్పాలనుకుంటున్నాను.
టూ ల్యాక్స్కి వెళ్ళిపోతుంది.
ఎందుకంటే వన్ ఇయర్గా చూసిన రిటర్న్స్, ప్రపంచంలో ఉన్న అనిశ్చిత వాతావరణం, మరి అన్ని వాతావరణాలు తొలగిపోయి ప్రముఖ ట్రేడింగ్స్లో కూడా ప్ర ప్రజలందరూ కూడా మిగతా అన్నింటిలో కూడా విరివిగా మన ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తే బంగారం తగ్గే అవకాశం ఉంది. కానీ ఆ పరిస్థితులు ఏమి కనపడడం లేదు. ప్రతిరోజు దేశాల మధ్య సంబంధాలు, యుద్ధాలు అంటూ.
అంటే గోల్డ్ నిల్వలు తగ్గిపోతూ ఉండడం కూడా దీనికి కాజ్గా చూసుకోవచ్చా?
కరెక్ట్, మంచి క్వశ్చన్ అడిగారు. చాలామందికి వ్యూవర్స్కి తెలియంది ఏంటంటే గోల్డ్ లిమిటెడ్. గోల్డ్ అనేది ఇంతే ఉంది. మనకు యాభై వేల టన్నులు అవైలబిలిటీ ఉందంటే యాభై వేల టన్నులు మాత్రమే భూమిలో ఉంది. అంతకంటే లోతులో ఉండొచ్చు, కానీ ఆ గ్రాము తీయడానికి మనకు ఏడు వేలు పైన పట్టింది అనుకోండి, మనం తీయలేము అంత మైన్ చేయడానికి. సో ఒక స్టేజ్ తర్వాత గోల్డ్ అనేది క్లోజ్ అయిపోతుంది. తర్వాత చాలా డిఫికల్ట్ టు మైన్, ఉన్న బంగారమే సర్క్యులేట్ చేసుకోవాలి. అందులో పెద్ద మొత్తం గోల్డ్ బిస్కెట్ల రూపంలో దేశాలు వాళ్ళ యొక్క విదేశీ మారక ద్రవ్య నిల్వల రూపంలో వాళ్ళు పెట్టుకుంటారు. భారతదేశం లాస్ట్ వన్ ఇయర్లోనే మనకు ఒక థౌజండ్ టన్స్ వరకు గోల్డ్ రిజర్వ్స్ తీసుకొని పెట్టుకుంది. చైనా కూడా పెట్టుకుంది, అమెరికా. సో ఇలా నిల్వలు పెట్టుకుంటూ వెళ్ళినప్పుడు మనకు బంగారం అనేది ఆర్నమెంట్లో కవర్ తీసుకోవాలంటే ఎక్కడో ఒకటి రీయూజ్ రీసైకిల్డ్ బంగారమే వస్తుంది. కాబట్టి ధర డిమాండ్ ఆటోమేటికల్గా ఉంటుంది కాబట్టి పెరుగుతూ వెళ్తుంది. Gold is not unlimited. Any metal, precious metal is limited. Any natural resource for that matter, అందులో గోల్డ్ కానీ లిమిటెడ్. మీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను నేను. బూలియన్ మార్కెట్లోనే చాలామందికి తెలియకపోవచ్చు, ఒక సంవత్సర కాలంగా సిమిలర్గా పెరుగుతున్న ఇంకొక మెటల్ ఏంటంటే కాపర్. కాపర్ కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరిగింది లాస్ట్ వన్ ఇయర్లో మీరు ప్రైస్ చూసుకుంటే. ఎందుకు పెరుగుతుందంటే అందరూ కూడా రాగి చెంబుల్లో అట్లా తాగుతున్నారని కాదండి, సెమీ కండక్టర్ మాటర్ మార్కెట్ చాలా పెరుగుతూ పోతుంది. బ్యాటరీస్ కానీ, తర్వాత ఎలక్ట్రానికల్ అండ్ ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్లో కానీ యూసేజ్ అనేది పెరుగుతున్న కొద్దికి కాపర్ యూసేజ్ పెరిగింది. ఇదొక బులియన్ మార్కెట్ ఎమర్జ్ అవుతుంది. అంటే సిల్వర్ అండ్ అండ్ గోల్డ్ లాగా కాపర్ కూడా ఒక మార్కెట్ ఎమర్జ్ అయ్యే స్థాయికి వచ్చేసింది. కాపర్ is plenty, but కాకపోతే వాటి యూసేజ్ పెరగడం వల్ల అది కూడా ఒక విలువైన వస్తువుగా మారే అవకాశం ఉంది.
సో ఇప్పుడు కాపర్ మీద కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అంటారు.
కాపర్ అనేది ఇప్పుడు అట్ ప్రజెంట్ చాలా చీప్. కాకపోతే ఇన్వెస్ట్మెంట్ అంటే ఎస్ డెఫినెట్గా మీ దగ్గర ఒక కాపర్ ఐటమ్ ఉందనుకోండి, పది రూపాయలు ఉన్న వస్తువు ఖచ్చితంగా పన్నెండున్నర రూపాయలు పదమూడు రూపాయలు అవుతుంది వన్ ఇయర్ తర్వాత. బట్ అంత మొత్తంలో కాపర్ని మనం ఇన్వెస్ట్ చేయలేరు కాబట్టి బూలియన్ మార్కెట్లో మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అండ్ బూలియన్ మార్కెట్లో ఇవి వీటన్నిటి మీద కూడా ట్రేడ్ చేసుకోవచ్చు, మీరు వాటి మీద బెనిఫిట్స్ పొందొచ్చు. అంటే ఇవన్నీ కన్సిస్టెంట్ అండ్ గ్యారంటీడ్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి compare to other risk investments. అంటే మీరు చెప్తారు కదా mutual funds are subject to market risk అని, ఇవి కొంచెం రిస్క్ తక్కువ, సేఫ్.
సో ఇప్పుడు గోల్డ్ పెరుగుతుంది కాబట్టి గోల్డ్తో పాటుగా సిల్వర్ ప్రైస్ కూడా నెమ్మదిగా పెరుగుతూ వస్తుంది. సో సిల్వర్ మీద కూడా ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటే ఫ్యూచర్లో బెనిఫిట్ పొందే అవకాశం ఎంతవరకు?
డెఫినెట్గా డెఫినెట్గా ఇంతకుముందు మనం మాట్లాడినట్టు గోల్డ్ సిస్టర్ సిస్టర్ అండి సిల్వర్ అనేది గోల్డ్కి.
పెరుగుతూ వెళ్తుంది. అలాగే మనము చూస్తే సిల్వర్ అనే ఆర్నమెంట్కి మోజు ఇండియాలో అంతకంతకు పెరుగుతూ పెరుగుతూ వెళ్తుంది. మీరు వెళ్ళారంటే ఇప్పుడు డెఫినెట్గా సిల్వర్ ఆర్నమెంట్కి ప్రత్యేకంగా షోరూంలో లాస్ట్ వన్ ఇయర్లో వచ్చాయి. జస్ట్ ట్వెల్వ్ మంత్స్ స్పాన్లో చాలా మార్కెట్ ఎమర్జ్ అయింది ఫర్ సిల్వర్ జ్యువెలరీ. సో ఇండియాలో పెరుగుతున్న ఆదరణ సిల్వర్ జ్యువెలరీ, ఎందుకంటే త్వరగా రీసైకిల్ చేసుకోవచ్చు, రీషఫుల్ చేసుకోవచ్చు, ఆర్నమెంట్స్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ తీసుకోవచ్చు. తర్వాత కొంచెం వాల్యూ ఉన్నది, it is not imitated jewellery కాదు, అంటే అన్ ప్రిషియస్ మెటల్ కాకుండా వాడతారు చూసారా, డూప్లికేట్ అలా కాకుండా కొంచెం valued metal and different shapes and different look ఇవ్వడం వల్ల ఈ ఈ మార్కెట్ బాగా ట్రెండింగ్ ఉండడం వల్ల సిల్వర్ కూడా అంతకంతకు పెరుగుతూనే పోతుంది.
Very thank you so much sir. So బంగారం ధరలు పెరగటానికి రీజన్స్ అండ్ ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి బంగారం మీద అనే విషయాన్ని తెలియజేసినందుకు thank you so much.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.